Audio Jungle.
ఒక కాంట్రాక్టర్కి బిల్లు ఇవ్వలే, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేశావు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఒక సంక్షేమాన్ని ఇవ్వడమే కాదు, అభివృద్ధిని కూడా సమానంగా నడిపించాలనేటటువంటి ఆలోచనతో రహదారి సౌకర్యాన్ని సమర్థవంతంగా అమలు చెయ్యాలి అనేటటువంటి ఆలోచనతో 1200 కోట్ల రూపాయలతోటి మొత్తం అన్ని ప్యాచ్ వర్క్లు చేసి ఇవాళ రోడ్లు ప్రశాంతంగా ప్రజలకు ప్రయాణం చేసేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిందట. 5 సంవత్సరాలు తట్టమట్టు కూడా వేయకుండా, రోడ్లు నిర్మాణం చేయకుండా, నిధులు అన్నిటినీ కూడా ఇతను ఇష్టం వచ్చినట్టు తాడేపల్లి ప్యాలెస్కి మళ్లించుకుని ఇచ్చేసినటువంటి వ్యక్తి నిజాయితీ. అది ఎన్నుపోటు కాదా? ప్రజలు నమ్మించి ఓట్లు వేయించుకుని పరిపాలనలో సుఖవంతమైనటువంటి పరిపాలన ఇస్తాను అని చెప్పి సాక్ష్యాలు చూపెట్టి బస్సులు తిరగబడిపోతున్నాయని, మోటార్ సైకిల్ పడిపోయిన ఫోటో తీసి రకరకాల జిమ్మిక్కులతో ప్రజలను నమ్మించి ఈ అన్నింటినీ కూడా సమూలంగా పక్కా రోడ్లు నిర్మాణం చేస్తానని చెప్పి ఒక్క రోడ్డు, ఒక్క కిలోమీటర్, ఒక్క గొయ్య నీ 5 సంవత్సరాల పాలనలోని ఎక్కడైనా నువ్వు వేసినటువంటి పరిస్థితి ఉందా? దాన్నేమంటారండి జగన్మోహన్ రెడ్డి గారు? అది వెన్నుపోటు అనక తప్పదు. ఇవాళ సమాజంలో గిరిజనులతో సమానంగా ఆటవిక విధానంలో జీవిస్తున్నటువంటి అమాయక ప్రజానికం సముద్రాన్నే నమ్ముకుని ప్రపంచం ఏంటో పూర్తిగా తెలియనటువంటి పరిస్థితుల్లో నిత్యం సముద్రంలో నీటిలో జలకాలాడుతూ జీవిస్తున్నటువంటి మత్స్యకారులు 217 జీవోని రద్దు చేసి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయకత్వంలో ఒక్కొక్కరికి కూడా ఏదైతే సెలవు దినాలు ఉన్నాయో సముద్రంలోకి చేప ఉత్పత్తి అయ్యేటటువంటి రోజుల మే నెల ఆ ఉత్పత్తిని ఇబ్బంది కలిగించకూడదు. అప్పుడే గుడ్లు పెడతాయి, చేప పెరుగుతుంది. సముద్రం కలుషితం కాకుండా ఉండాలి, ఇబ్బంది పడకుండా ఉండాలి. ఒక సంక్షేమమే కాదు, అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి, సమర్థవంతంగా పాలనిస్తున్నటువంటి ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు వెన్నుపోటుదారు. నోరు ఎలా వచ్చిందండి ఆ మాట అనడానికి? నువ్వు 5 సంవత్సరాలు పరిపాలన చేసి నువ్వు చేస్తానన్న అన్నింటినీ ఎగనాంబం పెట్టేసి
Incoming voice call.
ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేసి అన్ని రకాలుగానే వెన్నుపోట్లు పుడిచేసి జన అన్ని వర్గాలకి కూడా ఒక పెద్ద వెన్నుపోటుదారుడుగా ముద్రయించుకున్నటువంటి నువ్వు ఈ వెన్నుపోటు నినాదంతో ఏ రకంగా రేపు రోడ్డు మీదకి రాగలుగుతావు? వస్తావు, 10 మందిని తెస్తావు. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి. నీకులాగా డైరెక్ట్గా ముందస్తుగానే ప్రకటించేస్తే అవసరస్తులు చేయం. ప్రజాగళం వినిపించాలి. నిజంగా మాలో ఏమన్నా తప్పులుంటే కూడా ప్రజాగళం వినిపించిన దాంట్లో అంటే సరిదిద్దుకునేటటువంటి విధానం ప్రజాస్వామ్య వ్యవస్థను నమ్ముకున్నటువంటి పాలకులకు ఉంటుంది. ఉద్యమం చేస్తుంటేనో, నిరసన తెలియజేస్తుంటేనో ఇళ్లకు పోలీసులను పంపేసి హౌస్ అరెస్టులు చేయించేటటువంటి సాంప్రదాయం మాది కాదు. కాబట్టి నీకున్న 10 మందితో నువ్వు రేటెక్కుతావు, అరుస్తావు, గొంతెత్తుతావు. కానీ అది ఎలా మనస్కరిస్తుంది నీకు ఈ కార్యక్రమం ఇవ్వడానికే?
Received 60 on Google Pay for Business.
ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేయడంలో తప్పులేదు. కానీ నువ్వు పెట్టిన పేరుంది చూసావా, తిరిగి నీకే రివర్స్లో కొట్టేటటువంటి పేరును పెట్టుకుని ఊరేగడానికి సిద్ధమవుతున్నావు అంటే దాన్ని ఏ విధంగా ప్రజాస్వామ్య వ్యవస్థ సహిస్తుంది, స్వాగతిస్తుంది?
సర్వనాశనం అయిపోయింది, చిన్న భిన్నం అయిపోయింది అని చెప్పి గోతులు చూపెట్టి, ఆర్టీసీ బస్సు వెళ్తుంటే ఇలాగెలాగ ఊగుతుంటే ఊగేదాన్ని చూపెట్టి విమర్శించి, రేపు మీ ప్రభుత్వం వస్తుంది, వచ్చిన వెంటనే ఇవన్నింటినీ కూడా మేము పక్కా రోడ్లుగా నిర్మాణం చేస్తామని మాటిచ్చే ప్రజలకి నమ్మించి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చినటువంటి నువ్వు 5 సంవత్సరాల్లో ఒక తట్టమట్టి ఒక గోతులు వేసేవా? మీరందరూ నిదర్శనం దానికి.